Jagtial జిల్లా కోరట్ల ఆదర్శనగర్ కాలనీలో జరిగిన చిన్నారి హత్య కేసును దర్యాప్తును వేగవంతం చేశారు పోలీసులు. ఇద్దరు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక పోలీసుల అదుపులో చిన్నారి హితిక్షా బంధువైన ఓ మహిళతో పాటు మరో వ్యక్తి ఉన్నట్లు తెలుస్తోంది. రాత్రి అంతా ఐదు టీములతో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు అధికారులు. విచారణలో కీలకంగా మారింది సీసీటీవీ ఫుటేజ్. కోరట్ల ఆదర్శనగర్ కాలనీలోని రామ్ నవీన దంపతుల కూతురు ఐదేళ్ల చిన్నారి హితిక్ష గొంతు కోసి దారుణంగా హత్య చేశారు గుర్తు తెలియని దుండగులు. ఇంటి ముందు మొహరం వేడుకలను చూస్తున్న చిన్నారి కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు గంటసేపు అంతా వెతికారు. ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఆ తర్వాత చిన్నారి కోసం గాలిస్తూ ఉండగా ఇంటి పక్కనే ఉన్న మరో ఇంటి బాత్రూంలో చనిపోయి కనిపించింది. అభం శుభం తెలియని ఆ చిన్నారిని ఎవరు తీసుకువెళ్లారు, అంత దారుణంగా ఎందుకు చంపారనే కోణంలో విచారణ చేపట్టారు పోలీసులు. చుట్టుపక్కల ప్రాంతంలో సీసీ ఫుటేజ్ విజువల్స్ ఆధారంగా అనుమానిత అనుమానితుల ఆధారాలు సేకరించారు పోలీసులు. పాప తండ్రి రామ్, బాబాయ్ లక్ష్మణ్ కవల పిల్లలు. పాప తాతతో పాటు తండ్రి రామ్, బాబాయ్ లక్ష్మణ్ ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నారు. రామ్ కు ఏడు సంవత్సరాల బాబు, ఐదేళ్ల హితిక్ష ఉన్నారు. ఇక లక్ష్మణ్ కు ఇద్దరు పాపలు ఉన్నారు. ప్రస్తుతం ఇంట్లో తల్లి నవీన, పిన్ని, నానమ్మతో ఉంటుంది చిన్నారి. అయితే ఈ చిన్నారి హత్య వెనుక కుటుంబ సభ్యుల పాత్రపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.